ఈరోజు నేను మీకు ఒక పజిల్ లెక్క అడగాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి 1000 రూపాయల సైకిల్ని 1500కు అమ్మాలనుకున్నాడు. తన దగ్గర 1000 రూపాయల సైకిల్ ఉంది. దాన్ని ఒక 500 లాభంతో 1500కి అమ్మాలనుకున్నాడు. మరొక వ్యక్తి కొనటానికి వచ్చి 1500 కొనడానికి ఇష్టపడి తనకి 2000 రూపాయల నోటు ఇస్తాడు. 2000 రూపాయల నోటు ఇస్తే ఇతని దగ్గర చిల్లర లేక 500 పక్క షాప్ దగ్గరికి వెళ్ళి పక్క షాప్ అతన్ని 2000కి చిల్లర ఇమ్మన్నాడు. అతను పక్క షాప్ అతను 400-500 తీసుకొచ్చి అతనికి ఇస్తాడు. ఇతను సైకిల్ ఖరీదు 1500 తీసుకొని 500 రూపాయలు సైకిల్ అతనికి ఇచ్చి పంపించేస్తాడు. సైకిల్ కొనుక్కున్న అతను సైకిల్ తీసుకొని 500తో పాటు అతను వెళ్ళిపోతాడు. ఇప్పుడు చిల్లర ఇచ్చినటువంటి వ్యక్తి ఆ 500 2000 రూపాయల నోటు దొంగ నోటు, అది చెల్లదు, నా డబ్బులు నాకేమో వస్తాడు. ఇక ఈ సైకిల్ అమ్మిన వ్యక్తి ఏం చేస్తాడు? ఆ 2000 రూపాయలు చెల్లదు కాబట్టి తనకి ఇచ్చిన 2000 రూపాయలు అతనికి ఇచ్చేసాడు. అయితే ఇప్పుడు ఈ సైకిల్ అమ్మిన వ్యక్తి మొత్తం మీద ఎంత నష్టపోయాడో ఆలోచించి చెప్పండి. మీ ఐక్యూని టెస్ట్ చేసుకోండి. సైకిల్ అమ్మిన వ్యక్తి మొత్తం మీద ఎంత నష్టపోయాడు? Okay, thank you.